హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈ రోజు నేను ఈ వీడియోలో మామిడికాయ ముక్కల పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలని చూపిస్తున్నానండి. సో ఈ పచ్చడి కోసం నేను 5 కప్పుల మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. తర్వాత పావు కప్పు ఆవు పిండి వేస్తున్నాను. దీంట్లోనే హాఫ్ స్పూన్ మెంతిపిండి కూడా వేస్తానండి. తర్వాత హాఫ్ కప్పు సాల్ట్ వేస్తున్నాను. 1 కప్పు కారం కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ పౌడర్లన్నీ ముక్కలకు పట్టే వరకు మొత్తం కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఇక్కడ నేను 1 కప్పు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయలు వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నానండి. ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఆయిల్ అంతా చల్లారే వరకు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత పచ్చడిలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏదైనా ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసి 1 డే తర్వాత చూస్తే ఇది మంచిగా ఊరి ఉంటుందండి. అంతే అండి, సింపుల్ గా ఈజీగా రెడీ చేసుకునే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని కనుక మనం ఏదైనా బాక్స్ లో స్టోర్ చేసి పెట్టుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటుందండి. ఈ మామిడికాయ ముక్కల పచ్చడిని మనం వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.